జిల్లా నందిగామ దగ్గర కారులో మృతదేహం కలకలం రేపింది. ఐతవరం సమీపంలో జాతీయ రహదారి పక్కన గల గోతిలో కారు పడి ఉండడాన్ని గుర్తించారు పోలీసులు. దగ్గరకు వెళ్లి పరిశీలించి చూడగా కారులో మృతదేహం ఉంది. మృతుడిని ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram గా గుర్తించారు పోలీసులు. అయితే మృతదేహం పడి ఉన్న తీరు పలు అనుమానాలకు తావిస్తోంది. దీంతో ఇది హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కృష్ణా జిల్లా నందిగామ వద్ద కారులో ఆయన మృతదేహాన్ని గుర్తించారు. కోస్టల్ బ్యాంక్ అధినేతగా, ఎక్స్ప్రెస్ టీవీ ఎండీగా ఆయన పరిచితుడు. గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన ఆయన ప్రస్తుతం అమెరికన్ పౌరుడు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఆయన భార్య పిల్లలు ఉంటున్నారు. యుఎస్ఏలోని ఒక బ్యాంక్లో కూడా ఆయన భాగస్వామి. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అతి కొద్ది కాలంలోనే పారిశ్రామికవేత్తగా ఎదిగారు చిగురుపాటి. ఔషధాలు, కళ్లద్దాలు తయారీ కంపెనీలతో పాటు అనేక కంపెనీలను కూడా స్థాపించారాయన. కృష్ణా జిల్లా నందిగామ దగ్గర కారులో ఉన్న మృతదేహం ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram గా నిర్ధారించారు పోలీసులు. అయితే అతను ఆత్మహత్యకు పాల్పడ్డారా లేక ఎవరైనా హత్య చేశారా అనే కోణంలో పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు. శ్రీకాంత్, ప్రాథమిక విచారణలో ఏం తేలింది?
పారిశ్రామికవేత్త Jayaram అనుమానాస్పద మృతి మీద అయితే నందిగామ పోలీసులు విస్తృత విచారణ అయితే చేపట్టారు. ప్రధానంగా ఆయన కారులో అనుమానాస్పద స్థితిలో మృతి చెంది ఉండడం, దీనికి సంబంధించిన అసలు కారణాలు ఏంటనే దాని మీద అయితే పోలీసులు ప్రస్తుతం దృష్టి పెట్టారు. ఇందులో భాగంగా ఆయన కారు కీసర టోల్ గేట్ దాటిన తర్వాత దొరికింది కాబట్టి ఆ టోల్ గేట్ దగ్గర ఉన్న సీసీటీవీ ఫుటేజ్ ని కూడా పరిశీలించే పనిలో అయితే పోలీసులు నిమగ్నమయ్యారు. ఆ సీసీటీవీ ఫుటేజ్ లో అతను ఆయనతో పాటు డ్రైవరు ఆ వాహనాన్ని నడిపారా లేకపోతే ఆయనే వాహనాన్ని నడుపుతూ కేసర టోల్ గేట్ దాటారనే దానికి సంబంధించి అయితే ప్రస్తుతం పోలీసులు ప్రధానంగా దృష్టి సారించారు. ఎందుకంటే కారు వెనుక సీట్లో ఆయన విగతజీవిగా ప్రాణాలు కోల్పోయి ఉన్నట్టుగా పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ఆయనతో పాటు వేరే వాళ్ళు ఎవరైనా వచ్చారా లేదా అనే దానికి సంబంధించి తొలుత స్పష్టత వస్తే తప్ప కేసుకు సంబంధించి ముందుకెళ్లే అవకాశాలు లేవు. కాబట్టి అవి ఆ టోల్ గేట్లకు సంబంధించి ఆ కేసర టోల్ గేట్ లో ప్రధానంగా ఉన్న సీసీటీవీ ఫుటేజ్ మీద అయితే పోలీసులు ప్రస్తుతం ప్రధానంగా దృష్టి సారించారు. ఆయనతో పాటు వేరే వ్యక్తులు ఉంటే ఖచ్చితంగా దీన్ని హత్యగా భావించే అవకాశాలు ఉన్నాయి. లేకపోతే ఆయనే వాహనాన్ని నడుపుకుంటా వచ్చిన తర్వాత ఈ ఘటన జరుగుంటే కనుక వేరే వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయంటే ఆయనే ఆత్మహత్య పాల్పడ్డాడు అనే కోణంలో అయితే ప్రస్తుతం పోలీసులు విచారణ అయితే చేపట్టారు. ప్రధానంగా మాత్రం ఈ సీసీటీవీ ఫుటేజ్ లో ఏముందనే దాని మీద ప్రస్తుతం పోలీసులు అయితే కేసర టోల్ గేట్ లో ఉన్న సీసీటీవీ ఫుటేజ్ సేకరించే పనిలో నిమగ్నమైన ప్రధానంగా ఆయన పారిశ్రామిక ఉండడంతో పాటుగా అనేక వ్యాపారాలు కూడా చేసిన నేపథ్యంలో ఏమన్నా ఆర్థిక పరమైన అంశాలు ఏమన్నా ఆయన మృతికి కారణమా, లేకపోతే కుటుంబ సంబంధమైన వ్యవహారం ఏమన్నా ఆయన మృతికి కారణం అనే దాని మీద అయితే పెట్టారు. ప్రధానంగా ప్రాథమిక విచారణలో కూడా ఆయన ఆ విషం సేవించడం వల్ల, అంటే విష పదార్థం సేవించడం వల్ల చనిపోయినట్టుగా అయితే ప్రాథమికంగా పోలీసులు కూడా గుర్తించే పరిస్థితి కూడా ఉంది. ఆయన మద్యం తాగినట్టుగా మద్యంలో విషం కలిసి ఉన్నట్టుగా అయితే పోలీసులు భావిస్తున్నారు. ప్రస్తుతం మృతదేహాన్ని నందిగామ ప్రభుత్వ జనరల్ ఆసుపత్రికి అయితే పోస్ట్ మార్టం నిమిత్తం కూడా తరలించారు. అదేవిధంగా సీసీటీవీ ఫుటేజ్ కేసర టోల్ గేట్ లో ఉన్న దానితో పాటుగా ఆయన కాల్ డేటాను కూడా పోలీసులు అయితే విశ్లేషిస్తున్నారు. లాస్ట్ టైం ఎవరితో ఫోన్ లో మాట్లాడారు, అదేవిధంగా ఆయన ఎక్కడి నుంచి వెళ్ళారు, ఎవరిని కలిసి తిరిగి హైదరాబాద్ వెళ్తుండగా ఈ ఘటన చోటు చేసుకుందనే దానికి సంబంధించి కూడా పూర్తి వివరాలను కూడా సేకరిస్తున్నారు. జిల్లా ఎస్పీ ఆధ్వర్యంలో అయితే ప్రస్తుతం ఏఎస్పీ విచారణ అయితే ముమ్మరం చేసిన పరిస్థితి కూడా ఉంది. పోస్ట్ మార్టం నిమిత్తం మృతదేహాన్ని కుటుంబ సభ్యులకు అప్పగించిన అప్పగించే ఆలోచనలు అయితే పోలీసులు ఉన్నారు. ప్రధానంగా ఘటన జరిగినటువంటి కారు దగ్గర క్లూస్ టీమ్ తో కూడా వివరాలన్నీ కూడా సేకరించారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ మాత్రమే ప్రధానంగా ఈ కేసులో కీలకం కానుందని అయితే పోలీసులు చెప్తున్నారు.
అయితే సీసీటీవీ ఫుటేజ్ లో ఏముంది? ఆయనే కార్ డ్రైవ్ చేసుకుంటూ వస్తున్నారని సమాచారం ఏమైనా ఉందా?
ఇప్పటి వరకు కూడా ఆయనకి ప్రత్యేకంగా ఒక డ్రైవర్ ఉంటారు, ఆ డ్రైవరే కారును నడుపుతారనే ప్రాథమిక సమాచారాన్ని కూడా పోలీసులు సేకరించారు. ఈ నేపథ్యంలో ఈయన అనుమానాస్పద స్థితిలో మృతి చెందిన నేపథ్యంలో కారు డ్రైవర్ ఉన్నాడా లేకపోతే ఆయనే సొంతంగా కారు నడుపుకుంటూ ఆ హైదరాబాద్ రూట్ లో వెళ్తున్నారనే దానికి సంబంధించి స్పష్టత రావాలంటే ఖచ్చితంగా దీనికి సంబంధించి సీసీటీవీ ఫుటేజ్ లో ఎవరైనా ఉన్నారా లేదా అనేది నిర్ధారణ నిర్ధారించుకోవాల్సిందని చెప్పి పోలీసులు కూడా చెప్తున్న నేపథ్యంలో ఇది ఆ చనిపోయిన జయరాజుకు సంబంధించి ఆయన హత్య చేయబడ్డారా లేకపోతే వేరే ఆయనే ఆత్మహత్యకు పాల్పడ్డాడనే సంబంధించి క్లారిటీ రావాలంటే మాత్రం ఆయనతో పాటు రాత్రి కారులో ఎవరున్నారనే దాని మీదే ప్రస్తుతం పోలీసులు ప్రధానంగా దృష్టి సారించారు. ఈ సీసీటీవీ ఫుటేజ్ లో దానికి సంబంధించి ఎవరైనా ఉన్నారా లేరా అనే దానికి సంబంధించి క్లారిటీ వస్తే ఆయన ఆత్మహత్యకు పాల్పడ్డాడా లేకపోతే వేరే వాళ్ళు ఆయన్ని పథకం ప్రకారం అక్కడ తీసుకొచ్చి హత్య చేసి కారులో వెనక సీట్లో పడేశారా అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చే అవకాశాలు అయితే కనపడుతున్నాయి.
అయితే శ్రీకాంత్, ఆయన అమెరికా పౌరుడు, అలాగే ఆయన అమెరికాలో ఫ్లోరిడాలో నివాసం ఉంటారని చెప్తున్నారు. ఆయన ఎప్పుడు విజయవాడ వచ్చారు, ఏ పని మీద హైదరాబాద్ వెళ్తున్నారు, ఇట్లాంటి సమాచారం ఏదైనా సేకరించారా పోలీసులు?
ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ఆయన విజయవాడ వచ్చినట్టుగా కూడా పోలీసులకు సమాచారం ఉంది. ఆ వచ్చిన తర్వాత ఈ నాలుగైదు రోజుల పాటు అంటే ఒక తొమ్మిది రోజుల పాటు ఆయన విజయవాడలోనే ఉన్నట్టుగా కూడా పోలీసులు ప్రస్తుతం ప్రాథమికంగా నిర్ధారించుకున్నారు. ఈ వారం రోజుల పాటు పది రోజుల పాటు ఎవరిని ఆయన కలిశారు, ఏదైనా విభేదాల నేపథ్యంలో ఇక్కడ ఆయన ఇన్ని రోజుల పాటు ఉన్నారా, లేకపోతే ఆ వేరే కార్యక్రమాల నేపథ్యంలో విజయవాడలో ఉన్నారా అనే దానికి సంబంధించి కూడా విచారణ చేపడుతున్నారు. ఆయన ఎన్ఆర్ఐ ఎన్ఆర్ఐగా ఉన్నట్టుగా కూడా పోలీసులు ఇప్పటికే గుర్తించారు. అమెరికాలో కొన్ని ఆ ఫార్మసీకి సంబంధించిన వ్యాపారాలతో పాటు తెలుగు తెలుగు రాష్ట్రాల్లో కూడా కొన్ని ఆ బ్యాంకు కానీ వేరే ఇతరత్ర వ్యాపారాల్లో కూడా ఆయన పార్ట్నర్ గా ఉన్నట్టుగా కూడా పోలీసులు గుర్తించిన నేపథ్యంలో ప్రధానంగా ఆయన చనిపోవడానికి సంబంధించి అంటే అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు కాబట్టి ప్రస్తుతం అయితే పోలీసులు కూడా అనుమానాస్పద మృతిగానే కేసు నమోదు చేశారు. పోస్ట్ మార్టం తర్వాత మరిన్ని వివరాలు రావడంతో పాటుగా ఆయన హత్యకి గురయ్యారా లేకపోతే ఆత్మహత్యకు పాల్పడ్డారా అనే దానికి సంబంధించి ఒక క్లారిటీ వచ్చిన తర్వాతే కేసుకు సంబంధించి ఆ సెక్షన్లు కూడా మార్చే అవకాశాలు కూడా కనపడుతుంది.
అయితే ఇక్కడ ఇండియాకు వచ్చినప్పుడు ఆయన కార్ డ్రైవర్ గా ఎవరు ఉన్నారు, ఏంటి అనే విషయాలు ఏమైనా బయటకు తెలిసాయా?
ప్రస్తుతం ఘటన తెల్లవారుజామున జరిగింది. ఆయన ఎవరు అనే దాన్ని గుర్తించడానికి సంబంధించి ఒక రెండు గంటల సమయం కూడా తీసుకున్నారు. ఆయన పారిశ్రామికవేత్త జయరాజ్ గా గుర్తించిన తర్వాతే పోలీసులు కూడా ఆయనకి డ్రైవర్ ఉన్నారా లేకపోతే ఆయన ఎక్కడికి వచ్చారనే దానికి సంబంధించిన ప్రధాన అంశాల మీద ప్రస్తుతం దృష్టి సారించారు. ఆయన ఎక్కువగా మాత్రం ఖచ్చితంగా కారుకి ప్రత్యేకంగా డ్రైవర్ని ఏర్పాటు చేసుకునే వెళ్తారనే దానికి సంబంధించి అయితే ఖచ్చితమైన ఇన్ఫర్మేషన్ అయితే పోలీసులు గ్యాదర్ చేశారు. ఈ నేపథ్యంలో ఆ గతంలో పనిచేసిన డ్రైవరే ఆయన కారుకి డ్రైవర్ గా పనిచేస్తున్నారా లేకపోతే ఈ వారం రోజులు పది రోజుల పాటు విజయవాడకు వచ్చిన నేపథ్యంలో కొత్తగా ఎవరినైనా తీసుకుని వచ్చారా లేకపోతే ఆయనే సొంతంగా కారుని డ్రైవ్ చేసుకుంటూ వచ్చారనే దాని మీద అయితే ఒక క్లారిటీ తీసుకునే ప్రయత్నం అయితే వాళ్ళ కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పటికే కుటుంబ సభ్యులకు కూడా ఆయన చనిపోయారన్న వార్తను తెలియజేశారు. ఈ నేపథ్యంలో కుటుంబ సభ్యులందరూ కూడా ప్రస్తుతం మృతదేహం ఉన్నటువంటి నందిగామ ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చే అవకాశాలు ఉన్న నేపథ్యంలో వాళ్ళు వచ్చిన తర్వాత ఈ కారు నడిపిన దానికి సంబంధించి కానీ ఆయనతో ట్రావెల్ చేసిన వాళ్ళ వివరాలు కానీ విజయవాడలో ఆయన ఎవరిని కలిశారు అనే వివరాలకు సంబంధించి ఒక స్పష్టత వస్తుంది. కాబట్టి ముందు కుటుంబ సభ్యులతో మాట్లాడే ప్రయత్నాన్ని అయితే పోలీసులు కూడా చేస్తున్న పరిస్థితి ఉంది.
Right, thank you Srikanth.
కృష్ణా జిల్లా నందిగామ దగ్గర కారులో మృతదేహం కలకలం రేపింది. ఐతవరం సమీపంలో జాతీయ రహదారి పక్కన గల గోతిలో కారు పడి ఉండడాన్ని గుర్తించారు పోలీసులు. దగ్గరకు వెళ్లి పరిశీలించి చూడగా కారులో మృతదేహం ఉంది. మృతుణ్ణి ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram గా గుర్తించారు పోలీసులు. అయితే మృతదేహం పడి ఉన్న తీరు పలు అనుమానాలకు తావిస్తోంది. ఇది హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కృష్ణా జిల్లా నందిగామ వద్ద కారులో ఆయన మృతదేహాన్ని గుర్తించారు. కోస్టల్ బ్యాంక్ అధినేతగా, ఎక్స్ప్రెస్ టీవీ ఎండీగా ఆయన సుపరిచితుడు. గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన ఆయన ప్రస్తుతం అమెరికన్ పౌరుడు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఆయన భార్య పిల్లలుంటున్నారు. యుఎస్ఏలోని ఓ బ్యాంకులో కూడా ఆయన భాగస్వామి. ఒక సామాన్యమైన కుటుంబంలో పుట్టి అతి కొద్ది కాలంలోనే పారిశ్రామికవేత్తగా ఎదిగారు చిగురుపాటి. ఔషధాలు, కళ్లద్దాల తయారీ కంపెనీలతో పాటు అనేక కంపెనీలను స్థాపించారాయన. Chigurupati Jayaram మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారులో ఆయన మృతదేహం పడి ఉన్న తీరు చూస్తే హత్యగా అనుమానాలు కలుగుతున్నాయి. కారు వెనుక సీట్లో ఆయన డెడ్ బాడీ పడి ఉండడం, తలపై గాయాలు ఉండడంతో ఇది హత్య అన్న అనుమానాలు బలపడుతున్నాయి. సాధారణంగా సొంతంగా డ్రైవ్ చేయని ఆయన కారులో ఒక్కరే ఉండడంతో డ్రైవర్ ఎక్కడ ఉన్నాడన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయనకు కుటుంబ కలహాలున్నాయని, భార్యతో విభేదాలున్నాయని చెబుతున్నారు. అయితే పూర్తి సమాచారం అందితే తప్ప ఇది హత్య, ప్రమాదమా అన్నది తెలియదు. రాత్రి ఆయనతో పాటు కారులో ఎవరున్నారు, నిన్న ఆయన ఎవరితో మాట్లాడారు అన్న అంశాలతో పాటుగా టోల్ గేట్ వద్ద సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తే గానీ తెలియని పరిస్థితి నెలకొంది. Chigurupati Jayaram మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారులో ఆయన మృతదేహం పడి ఉన్న తీరు చూస్తే హత్యగా అనుమానాలు కలుగుతున్నాయి. కారు వెనుక సీట్లో ఆయన డెడ్ బాడీ పడి ఉండడం, తలపై గాయాలుండడంతో ఇది హత్య అన్న అనుమానాలు బలపడుతున్నాయి. సాధారణంగా సొంతంగా డ్రైవ్ చేయని ఆయన కారులో ఒక్కరే ఉండడంతో డ్రైవర్ ఎక్కడున్నాడు అన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయనకు కుటుంబ కలహాలున్నాయని, భార్యతో వివాదాలున్నాయని చెబుతున్నారు. అయితే పూర్తి సమాచారం అందితే కానీ ఇది హత్య, ప్రమాదమా అన్నది తేలనుంది. రాత్రి ఆయనతో పాటు కారులో ఎవరున్నారు, నిన్న ఆయన ఎవరితో మాట్లాడారు అన్న అంశాలతో పాటుగా టోల్ గేట్ వద్ద సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తే కానీ అసలు విషయాలేంటో తెలియని పరిస్థితి నెలకొంది. ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కృష్ణా జిల్లా నందిగామ వద్ద కారులో ఆయన మృతదేహాన్ని గుర్తించారు. కోస్టల్ బ్యాంక్ అధినేతగా, ఎక్స్ప్రెస్ టీవీ ఎండీగా మనందరికీ ఆయన సుపరిచితం. అమెరికాలోని ఫ్లోరిడాలో ఆయన భార్యా పిల్లలు నివాసం ఉంటున్నారు. ఆయన ప్రస్తుతం అమెరికన్ పౌరుడు. యుఎస్ఏలోని ఒక బ్యాంకులో కూడా భాగస్వామి. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అతి కొద్ది కాలంలోని పారిశ్రామికవేత్తగా ఎదిగారు చిగురుపాటి. ఔషధాలు, కళ్లద్దాల తయారీ కంపెనీలతో పాటు అనేక కంపెనీలను కూడా స్థాపించారాయన. Chigurupati Jayaram మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారులో ఆయన మృతదేహం పడి ఉన్న తీరు చూస్తే హత్యగా అనుమానాలు కలుగుతున్నాయి. కారు వెనుక సీట్లో ఆయన డెడ్ బాడీ పడి ఉండడం, తలపై గాయాలుండడంతో ఇది హత్య అన్న అనుమానాలు బలపడుతున్నాయి. సాధారణంగా సొంతంగా డ్రైవ్ చేయని ఆయన కారులో ఒక్కరే ఉండడంతో డ్రైవర్ ఎక్కడున్నాడన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయనకు కుటుంబ కలహాలున్నాయని, భార్యతో వివాదాలున్నాయని చెబుతున్నారు. అయితే పూర్తి సమాచారం అందితే కానీ ఇది హత్య, ప్రమాదమా అన్నది తేలనుంది. రాత్రి ఆయనతో పాటు కారులో ఎవరున్నారు, నిన్న ఆయన చివరిగా ఎవరితో మాట్లాడారు అన్న అంశాలతో పాటు టోల్ గేట్ వద్ద సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తే కానీ అసలు విషయాలేంటో తెలియని పరిస్థితి నెలకొంది.
కృష్ణా జిల్లా నందిగామ దగ్గర కారులో మృతదేహం కలకలం రేపింది. ఐతవరం సమీపంలో జాతీయ రహదారి పక్కన గల గోతిలో కారు పడి ఉండడాన్ని గుర్తించారు పోలీసులు. దగ్గరకు వెళ్లి పరిశీలించగా కారులో మృతదేహం ఉంది. మృతుడిని ప్రముఖ పారిశ్రామికవేత్త చిగురుపాటి Jayaram గా గుర్తించారు పోలీసులు. అయితే మృతదేహం పడి ఉన్న తీరు పలు అనుమానాలకు తావిస్తోంది. దీంతో ఇది హత్య, ఆత్మహత్య అనే కోణంలో దర్యాప్తు చేస్తున్నారు పోలీసులు. ప్రముఖ పారిశ్రామికవేత్త Chigurupati Jayaram అనుమానాస్పద స్థితిలో మృతి చెందారు. కృష్ణా జిల్లా నందిగామ వద్ద కారులో ఆయన మృతదేహాన్ని గుర్తించారు. కోస్టల్ బ్యాంక్ అధినేతగా, ఎక్స్ప్రెస్ టీవీ ఎండీగా ఆయన సుపరిచితుడు. గుంటూరు జిల్లా తెనాలిలో జన్మించిన ఆయన ప్రస్తుతం అమెరికన్ పౌరుడు. అమెరికాలోని ఫ్లోరిడాలో ఆయన భార్య, పిల్లలు ఉంటున్నారు. యుఎస్ఏలోని ఒక బ్యాంకులో కూడా ఆయన భాగస్వామి. ఒక సామాన్య కుటుంబంలో పుట్టి అతి కొద్ది కాలంలోని పారిశ్రామికవేత్తగా ఎదిగారు చిగురుపాటి. ఔషధాలు, కళ్లద్దాల తయారీ కంపెనీలతో పాటు అనేక కంపెనీలను కూడా స్థాపించారాయన. Chigurupati Jayaram మృతిపై అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. కారులో ఆయన మృతదేహం పడి ఉన్న తీరు చూస్తే హత్యగా అనుమానాలు కలుగుతున్నాయి. కారు వెనుక సీట్లో ఆయన డెడ్ బాడీ పడి ఉండడం, తలపై గాయాలుండడంతో ఇది హత్య అన్న అనుమానాలు బలపడుతున్నాయి. సాధారణంగా సొంతంగా డ్రైవ్ చేయని ఆయన కారులో ఒక్కరే ఉండడంతో డ్రైవర్ ఎక్కడున్నాడన్న అనుమానాలు కలుగుతున్నాయి. ఆయనకు కుటుంబ కలహాలున్నాయని, భార్యతో వివాదాలున్నాయని చెబుతున్నారు. అయితే పూర్తి సమాచారం అందితే కాని ఇది హత్య, ప్రమాదమా అన్నది తెలియాల్సి ఉంది. రాత్రి ఆయనతో పాటు కారులో ఎవరున్నారు, నిన్న ఆయన ఎవరితో చివరిగా మాట్లాడారు అన్న అంశాలతో పాటు టోల్ గేట్ వద్ద సీసీ ఫుటేజ్ ను పరిశీలిస్తే కానీ తెలియని పరిస్థితి నెలకొంది.